Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి మరో రెండు రోజుల్లో భారీ అదృష్టయోగం పట్టబోతుంది. ఇటువంటి అదృష్టం మీ జీవితంలో ఎప్పుడు కూడా చూసి ఉండరు. వీరి జీవితంలో అతిపెద్ద సంఘటనలు కూడా ఇక ఈ రెండు రోజుల్లో జరగబోతున్నాయి. అయితే ఎటువంటి శుభవార్తలు ఈ యొక్క సింహరాశి వారు వినబోతున్నారు, వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి, అలాగే వీరు ఆ సంకేతాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరికి ఏ దేవతారాధన వల్ల శుభ అశుభ ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్లకు ఎటువంటి పరిహారాలు చేస్తే మంచిది అనే వీడియోలో ఇప్పుడు చూసుకుందాం. ముందుగా సింహరాశి విషయానికి వచ్చేస్తే సింహరాశి వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క గుర్తు సింహం. ఈ సింహం యొక్క ఇక ఏంటంటే ఆత్మస్థైర్యం, మనోధైర్యం చాలా ఎక్కువ ఈ యొక్క సింహరాశి వారికి. కొన్ని సందర్భాలలో ఎటువంటి కష్టతరమైనటువంటి విషయాలనైనా సరే ఖచ్చితమైనటువంటి ఇక ఆలోచనతో అలాగే సమాలోచనలు చేసుకొని ఇక ఆ ఫలితం అనేది ఖచ్చితంగా రాబట్టుకుంటారు. అటువంటి సింహరాశి వారికి గత కొన్ని నెలలుగా అదృష్ట యోగం అనేది లేకుండా పోయింది. ప్రతి పనిలోనూ కష్టం, అలాగే ఇక అపజయం వీరిని వెంటాడుతూ ఉంది. అయితే మంచి రోజులు రానే వచ్చాయి. మరో రెండు రోజుల్లో మీకు మంచి శుభవార్త వినబోతున్నారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఇక ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారు లేదా మరో ఉద్యోగం బదిలీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్లకు మంచి శుభయోగం ఉండబోతుంది. అంతేకాదు వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో మీరు చేసేటువంటి వ్యాపారంలో భారీ లాభాన్ని ఆర్జించే రోజులు వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం లేదా శ్రీ సూక్తాన్ని పఠించడం లేదా వినడం ద్వారా మంచి శుభయోగాన్ని పొందుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా సింహరాశి వారికి మంచి శుభయోగం అనేది పొందుకుంటారనేది మాత్రం చెప్పవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి ఇక మరికొన్ని రోజుల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి విషయాలు ఇక ప్రస్తుతం అలాగే సింహరాశి వారికి చెందినటువంటి ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క సింహరాశి వారు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. లక్ష్మీదేవి కటాక్షం కూడా వీరిపై అత్యద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి మర్చిపోకుండా వీరు ఇక లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం లేదా దగ్గరలో ఉన్నటువంటి ఆలయ ఆలయానికి వెళ్ళి ఇక ఉప్పు దీపాన్ని పెట్టడం వల్ల మంచి శుభయోగాలు పొందుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఈ యొక్క రాశి వారికి ఇక కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరికి అనారోగ్య సమస్యలు అలాగే సూచనలు కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీరికి సంబంధించినటువంటి విషయాల్లో ఇక జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉన్నట్లయితే ఆ విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేకపోతే వారి ఆరోగ్యం ఇక మరింత క్షీణించే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఇక విద్య పై విద్య కోసం ఎవరైతే పై చదువుల కోసం ఇక విదేశాలకు వెళ్ళాలని భావిస్తున్నారో వారికి మంచి ఇక విద్యాభ్యాసం అలాగే మంచి అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. వీసా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క సింహరాశి వారికి ఉండబోతున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు చేపట్టేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సింహరాశి వారు ఇక మీకు తెలియని విషయాల్లో కానీ లేదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం కానీ అస్సలు చేయకూడదు. దీనివల్ల మీకు తీరని నష్టమైతే కనబడుతుందనేది మాత్రం చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు తెలిసిన లేదా మీకు వచ్చినటువంటి వ్యాపారాల్లో మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే మంచి ఆర్థిక ప్రయోజనాలు అనేవి పొందుకుంటారు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇక మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక ప్రతి విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్నపాటి ఇక ఇబ్బందులు అలాగే ఇక భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఇక సర్వసాధారణంగా జరగవచ్చు. వాటిలలో కొంచెం ఓపికగా వ్యవహరించినట్లయితే అందులో కూడా విజయం సాధించి ఇక అన్యోన్యంగా ముందుకు వెళ్ళవచ్చు. మీకు ప్రస్తుతం ఇక అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండడంతో మీరు ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రతి రూపాయికి మంచి లాభాలను పొందుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.